తెలుగు కథా పారిజాతాలు శ్రోతలకు స్వాగతం. ఈరోజు చదవబోయే కథ పల్లె నవ్వాలి. ఈ కథ నవ్య వారపత్రిక 31/12/2014లో ప్రచురితం అయ్యింది. కథ రచన పఠనం mrvs సత్యనారాయణ మూర్తి. కథ పల్లె నవ్వాలి. గౌతమి ఎక్స్ప్రెస్ తాడేపల్లిగూడెం వచ్చేసరికి ఉదయం 5 గంటలయ్యింది. కిరణ్ రైలు దిగి స్టేషన్ బయటకు వచ్చేసరికి ఆటో వాళ్ళు, రిక్షా వాళ్ళు చుట్టుముట్టారు. వారిని వదిలించుకొని నెమ్మదిగా తాలూకా ఆఫీసుకేసి నడవసాగాడు. మండల వ్యవస్థ వచ్చినా జనం ఇంకా ఆ సెంటర్ని తాలూకా ఆఫీసు సెంటర్గానే పిలుస్తున్నారు. డిసెంబర్ నెల కావడం వలన చలిగాలులు వీస్తున్నాయి. మెయిన్ రోడ్డు వాకింగ్ చేసేవారితో, జాగింగ్ చేసేవారితో, ఉదయాన్నే సైకిళ్ల మీద గురువుల ఇంటికి ట్యూషన్కెళ్లే విద్యార్థిని విద్యార్థులతో సందడిగానే ఉంది. తణుకు బస్సు సెంటర్లో ఆగగానే కిరణ్ బస్సు ఎక్కాడు. బస్సు ఓవర్ బ్రిడ్జ్ దాటి ఎడమ పక్కకు తిరుగుతుంటే ఏం మారిందా అని సెంటర్ కేసి చూశాడు. గతంలో ఈలి ఆంజనేయులు, అంబేద్కర్ విగ్రహాలు ఉండేవి. కొత్తగా కృష్ణదేవరాయల విగ్రహం వచ్చింది. ప్రయాణికులను ఎక్కించుకుని బస్సు మరలా ప్రయాణించసాగింది. కిరణ్ కిటికీ పక్కనే కూర్చుని పట్టణంలోని మార్పులను గమనించసాగాడు. ఊరు దాటగానే ఓ పేపర్ ఆఫీసు, దాని తర్వాత FFF ఫ్యాక్టరీల సముదాయం కనిపించాయి. ఫుడ్స్, ఫ్యాట్స్, ఫెర్టిలైజర్స్ ఈ మూడు రకాల ఫ్యాక్టరీలను రాష్ట్రేతరులు ఇక్కడ నెలకొల్పి ఎంతోమందికి ఉపాధి కల్పించారు. FFF దాటగానే కాలువకి అవతల ఇంజనీరింగ్ కళాశాల భవనాలు కనిపించాయి. వాటి తర్వాత కనకదుర్గ గుడి మలుపు దాటాక మరో పేపర్ ఆఫీసు దాటి బస్సు 5వ నెంబర్ జాతీయ రహదారి మీద పరిగెడుతోంది. 4 లైన్ల రహదారి వచ్చాక ప్రయాణ సమయం ఆదా అయింది కానీ యాక్సిడెంట్లు ఎక్కువయ్యాయని ప్రయాణికులు వ్యాఖ్యానించుకోవడం కిరణ్ గమనించాడు. నిజమే, అభివృద్ధితో పాటు అపాయాలు కూడా పొంచి ఉంటాయి. మనం నియమబద్ధంగా నడుచుకుంటే వాటిని నివారించవచ్చును. బస్సు అలంపురం వద్ద ఆగింది. రోడ్డు పక్కనే ఉన్న ఎత్తైన ఆంజనేయ స్వామి విగ్రహానికి కొంతమంది బస్సులో నుండే నమస్కరించారు. ఒకసారి తను ఈ దారిలో ప్రయాణించేటప్పుడు ఈ విగ్రహం దగ్గర సినిమా షూటింగ్ జరగడం గుర్తుకు వచ్చింది కిరణ్కి. పావుగంట గడిచేసరికి బస్సు తణుకు చేరుకుంది. బస్టాండ్ ఎదురుగా ఉన్న రోడ్డుపై నిర్మించిన ఫ్లైఓవర్ బ్రిడ్జి చూసి ఆశ్చర్యపోయాడు కిరణ్. గతంలో రైలు గేటు దాటుకుని వాహనాలు వెళ్ళేవి. ప్రస్తుతం గేటు పూర్తిగా మూసేశారు. వాహనాలన్నీ ఫ్లైఓవర్ మీద నుంచే వెళుతున్నాయి. కాలినడకన వెళ్ళేవారు గేటు కింద నుంచి దూరి రైలు పట్టాలు దాటుకుంటూ ఊళ్ళోకి వెళ్తున్నారు. కిరణ్ కూడా అలాగే రైలు పట్టాలు దాటి వెళ్ళాడు.
బ్రిడ్జి కింద చాలా ఆటోలు నిలిచి ఉన్నాయి. కలువపల్లి కలువపల్లి అని అరుస్తున్న ఆటో వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు కిరణ్. ఆటో లోపల ముగ్గురు కూర్చున్నారు. జరగండి బాబు, జరిగి మేస్టార్కి చోటివ్వండి అని ఆటోవాలా అనగానే లోపలున్న ముగ్గురు ఒక పక్కగా జరగ్గా ఆ కొద్దిపాటి జాగాలోనూ సర్దుకుని కూర్చున్నాడు కిరణ్. వాళ్ళు నలుగురు కూర్చున్న సీటుకి ఎదురుగా పొడవుగా ఉన్న సన్నటి చెక్కబల్ల మీద మరో నలుగురిని సర్ది కూర్చోబెట్టాడు ఆటోవాలా. పోనీవయ్యా బాబు అని ఆటో లోపల ప్రయాణికులు 2-3 సార్లు విసుక్కున్నాక ఆటో నెమ్మదిగా బయలుదేరింది. వెంకటేశ్వరరావు టాకీస్ దగ్గర మరో ఇద్దరిని తన సీటుకి అటు ఇటు కూర్చోబెట్టుకున్నాడు ఆటోవాలా. కేశవస్వామి గుడి దగ్గర ఆటో ఆపి కలువపల్లి అని అరవసాగాడు. నలుగురు కుర్రాళ్ళు వచ్చారు. వాళ్ళని ఎక్కడ కూర్చోబెడతాడా అని ఆశ్చర్యంగా చూస్తున్నాడు కిరణ్. ఆటో వెనుకనున్న అడుగున్నర ఎత్తున్న రేకు తలుపు తీసి ఆ నలుగురు కుర్రాళ్ళని అక్కడ కూర్చోబెట్టాడు ఆటోవాలా. మొత్తం 14 మందితో కిటకిటలాడుతూ ఆటో కలువపల్లికేసి బయలుదేరింది. కలువపల్లికి బస్సు సౌకర్యం లేకపోవడంతో ప్రయాణికులు ఆటోల్నే ఆశ్రయిస్తున్నారు. ఆటోలు రాని క్రితం పెరవలి నుండి గుర్రబండి మీద ప్రయాణించేవారు. అమ్మమ్మగారు ఊరు జగన్నాథపురం వెళ్ళాలంటే కలువపల్లి నుండి గుర్రబండి మీద పెరవలి వచ్చి అక్కడ బస్సు ఎక్కి జగన్నాథపురం వెళ్ళేవాడు. పెరవలి ఆంజనేయస్వామి విగ్రహం దగ్గర ఆటో ఆగగానే వెనుక కూర్చున్న నలుగురు దిగారు. మరో నలుగురు ఆ స్థానంలో కూర్చున్నారు. నల్లాకులవారిపాలెం దాటాక ఆటో జాతీయ రహదారి నుండి ఎడమ పక్కనున్న ఎర్రవంతెన రహదారిలో ప్రయాణించసాగింది. రోడ్డుకి ఇరువైపులా పచ్చని వరిచేలతో, అరటి తోటలతో, పసుపు చేలతో భూదేవి ఆకుపచ్చని చీర కట్టుకున్న వనదేవతలా ఉంది. లేలేత మబ్బుల చాటు నుండి, మంచు తెరల నుండి ఉదయిస్తున్న బాలభానుడు నారింజ రంగు పండులో రంగులో వింతకాంతులు ప్రసరిస్తున్నాడు. ముంబైలో ఉదయం నిద్రలేచింది మొదలు చీకటి పడే వరకు ఉరుకులు పరుగులతో యాంత్రికమైన జీవితాన్ని గడుపుతున్న కిరణ్కి జీవితంలో ఎన్నో అందమైన అనుభూతుల్ని కోల్పోయానన్న బాధ కలిగింది. ఆటో వంతెన సెంటర్ నుంచి కలువపల్లి ఊళ్ళోకి తిరిగింది. 5 నిమిషాల్లో గ్రంథాలయం సెంటర్కి వచ్చి ఆగింది. బిలబిలమంటూ ప్రయాణికులందరూ దిగారు. ఆటో వాళ్ళకి డబ్బులిచ్చాక వెంకటరెడ్డి ఇల్లు ఎక్కడా? అతన్నే అడిగాడు కిరణ్. హాయ్, ఎడం పక్క వీధిలోకి వెళ్తే ఎత్తైన మేడ కనిపిస్తుందండి, అదే వెంకటరెడ్డి గారి ఇల్లు అన్నాడు అతను.
నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళేసరికి చాలా ఆధునికంగా కట్టిన రంగుల మేడ కనిపించింది కిరణ్కి. గేటు పక్కనే కె వెంకటరెడ్డి అన్న నేమ్ ప్లేటు ప్రహరీకి అతికించి ఉండడం గమనించాడు. గేటు తీసుకుని లోపలికి వెళ్ళగానే వరండాలో కూర్చుని పేపర్ చదువుతున్న వెంకటరెడ్డి తలెత్తి కిరణ్ చూసి సంతోషంతో లేచి వచ్చి కౌగిలించుకున్నాడు. ఎన్నాళ్ళయిందిరా కిరణ్ నిన్ను చూసి, బాగున్నావా అడిగాడు రెడ్డి. నేను బాగానే ఉన్నాను, నువ్వెలా ఉన్నావు? బాగా ఒళ్ళు చేశావు <laughs> నవ్వుతూ అన్నాడు కిరణ్. సుజీ, సుజీ, ఓసారి ఇలారా, మా కిరణ్ వచ్చాడు భార్యని పిలిచాడు వెంకటరెడ్డి. అతని పిలుపుకి బయటకు వచ్చిన సుజాత కిరణ్కి నమస్కరించి వదినగారిని కూడా తీసుకురావాల్సింది అంది. నేను హైదరాబాదు పెళ్లికి వచ్చానమ్మా, మన వాళ్ళందరినీ చూసి వెళదామని ఇలా వచ్చాను. చిన్నపాపకి పరీక్షలని ఆవిడ ముంబైలోనే ఉండిపోయింది అన్నాడు కిరణ్. అన్నయ్య గారు, మీరేం తాగుతారు? కాఫీ, టీ, హార్లిక్స్ అడిగింది సుజాత. టీ చాలమ్మా అన్నాడు కిరణ్. సుజాత లోపలికి వెళ్ళింది టీ తేవడానికి. కాఫీ హోటల్లాగా ఇంట్లో అన్నీ పెట్టావా నవ్వుతూ అన్నాడు కిరణ్. ఏం చేయమంటావురా, అబ్బాయి బూస్ట్ తాగుతాడు, అమ్మాయి హార్లిక్స్, నేను టీ, మా ఆవిడ కాఫీ, అందుకే 4-5 రకాలు ఎప్పుడూ రెడీగా ఉంటాయి అన్నాడు వెంకటరెడ్డి. మిత్రులిద్దరూ టీ తాగాక కిరణ్ స్నానాధికాలు ముగించుకుని వచ్చాడు. ఆ రెడ్డి, గౌరీపతి ఏం చేస్తున్నాడు? ఆసక్తిగా అడిగాడు కిరణ్. ఏం చెప్పమంటావు కిరణ్, వద్దురా అంటే వినకుండా ధాన్యం కమిషన్ వ్యాపారంలో దిగి లక్షలు నష్టపోయాడు. రైతులకు సరైన ధర ఇచ్చి కొన్న ధాన్యాన్ని మిల్లర్లు గీసిగీసి బేరం చేసి పొల్లు ఎక్కువని, తడిశాయని వంకలు పెట్టి బాగా తక్కువ కొన్నారు. వ్యాపార మెలకువలు తెలియకపోవడంతో బాగా నష్టపోయాడు. ప్రస్తుతం పేపర్ ఏజెన్సీ తీసుకుని కండవల్లికి కలువపల్లికి పేపర్లు వేస్తున్నాడు. రోజూ సైకిల్ మీద తిరుగుతూ చాలా కష్టపడుతున్నాడు గౌరీపతి. ఇద్దరు పిల్లలు, తను భార్య బతకాలిగా మరి, బాధగా చెప్పాడు వెంకటరెడ్డి. హై స్కూల్లో చదువుకునేటప్పుడు గౌరీపతి చాలా అందంగా ఉండేవాడు. విచిత్రం ఏమిటంటే అమ్మాయిలు అతనికి ప్రేమలేఖలు రాసేవారు. ఎప్పుడూ ఇస్త్రీ బట్టలు వేసుకుని సినీ హీరోలా ఉండేవాడు. అటువంటి వాడు విధి వక్రించి కుటుంబ పోషణ కోసం ఎండనక వాననక ఇల్లిల్లు తిరుగుతూ న్యూస్ పేపర్లు వేయడం ఎంత విచారకరం. సన్నకారు రైతు కుటుంబంలో పుట్టిన వెంకటరెడ్డి డిగ్రీ పూర్తి కాగానే ఉద్యోగం కోసం ఎదురు చూడకుండా పొలాలు, ఇళ్ళు కొనడం, అమ్మడం లాంటి వ్యాపారం చేస్తూ వృద్ధిలోకి వచ్చాడు. చిన్న చిన్న పట్టణాల్లో కూడా అపార్ట్మెంట్ల సంస్కృతి రావడంతో వెంకటరెడ్డి తణుకులో స్నేహితులతో కలిసి బిల్డర్గా మారి చాలా సంపాదించాడు. ప్రస్తుతం రెడ్డి ఆస్తి 10 కోట్లు పైనే ఉంటుంది. రెడ్డి, నువ్వైనా గౌరీపతిని ఆదుకోకపోయావా అడిగాడు కిరణ్.
నా దగ్గర మేనేజర్గా ఉండమన్నాను. కావలసినంత జీతం ఇస్తానన్నాను. కానీ గౌరీపతి ఇష్టపడలేదు. స్నేహాన్ని ఆర్థిక అవసరాలకు వాడుకోకూడదని సున్నితంగా తిరస్కరించాడు. గౌరీపతి చాలా అభిమానస్తుడు కిరణ్ అన్నాడు రెడ్డి. సరే రెడ్డి, నేను ఊళ్ళోకి వెళ్ళి మన వాళ్ళందరినీ ఒకసారి పలకరించి వస్తాను. సరే కిరణ్, మధ్యాహ్నం భోజనం మా ఇంట్లోనే. ఎక్కడా మాట ఇవ్వకుసుమా. నేను ఇప్పుడు తణుకు వెళ్ళి బిల్డింగ్ పనులు పురమాయించి మధ్యాహ్నం ఇంటికి వస్తాను. మన ఇద్దరం కలిసి భోంచేద్దాం అన్నాడు రెడ్డి. సరే అని చెప్పి కిరణ్ బయటకు వచ్చాడు. శివాలయానికి వెళ్ళి స్వామిని దర్శించి తనకి చిన్నతనంలో అక్షరాభ్యాసం చేసిన సుబ్రహ్మణ్యం శాస్త్రి గారింటికి వెళ్ళాడు. విశాలమైన పెంకుటిల్లు మాస్టార్ది. హాలులో పడకుర్చీలో కూర్చుని భాగవతం చదువుతున్న మాస్టారు కిరణ్ పిలుపు విని బయటకు వచ్చారు. కిరణ్ని పరకాయించి చూశారు. నమస్కారం మాస్టారు, నేను కిరణ్ని, వెంకట్రావు గారు అబ్బాయిని అన్నాడు కిరణ్. ఓ నువ్వా రవి, రా రా రా, చాలా కాలమైంది నిన్ను చూసి, అందుకే గుర్తుపట్టడం ఆలస్యమైంది. బొంబాయిలో కదూ నువ్వు ఉండేది, ఎలా ఉన్నావు? మీ ఆవిడ పిల్లలు కులాసయేనా? రా లోపల రా నాయనా. మాస్టార్ ఆత్మీయతకు పులకరించిపోయాడు కిరణ్. అతని పూర్తి పేరు రవికిరణ్. అందరూ కిరణ్ అని పిలిచినా మాస్టారు మాత్రం రవి అనే పిలిచేవారు. ఇప్పుడు అదే పిలుపు. మాస్టారికి ముగ్గురు అబ్బాయిలు, రఘుపతి, రాఘవ, రాజారాం. ఒక్కతే అమ్మాయి భారతి. మాస్టారు జాతీయ భావాలు కల వ్యక్తి. ఎప్పుడూ ఖద్దరు పంచే, లాల్చీ, కండువాతో స్కూల్లో కనిపించేవారు. తెలుగు మాస్టారు లక్ష్మీనారాయణ గారు, సుబ్రహ్మణ్య శాస్త్రి గారు ఇద్దరే పంచెలు కట్టుకునేవారు. మిగతా వాళ్ళందరూ ప్యాంట్లు షర్ట్లు వేసుకునేవారు. రఘుపతి, రాఘవ, రాజారాం లండన్లో ఉంటున్నారు. భారతి మాత్రం బెంగళూరులోనే ఉంటోంది. వృద్ధాప్యంలో పల్లెటూరులో ఎందుకు, తమ వద్దకు వచ్చేయమని కొడుకులు ఎంత బతిమాలినా పుట్టి పెరిగిన పల్లిని, గోదావరి తీరాన్ని వదిలి రాలేనని ఖచ్చితంగా చెప్పారు శాస్త్రి గారు. కలువపల్లిలో ఉన్న గోదావరి తీరానికి బ్రహ్మగుండాలని పేరు. ఈ తీరంలో పవిత్ర దినాలలో స్నానం చేసిన వారికి దీర్ఘవ్యాధులు తొలగుతాయని, కోరిన కోరికలు నెరవేరుతాయని పురాణ ప్రసిద్ధి. ఇప్పటికీ శాస్త్రిగారు ఉదయాన్నే గోదావరిలో స్నానం చేసి సోమేశ్వరుని దర్శించుకుని ఇంటికి వచ్చి పూజ చేసుకుంటారు. మేస్టార్ ఇంట్లోని హాలు మధ్యలో 4 కుర్చీలు, టీపాయి ఉన్నాయి. ఒక పక్క టీవీ, దానికి చేరువలోనే మరో టేబుల్పై కంప్యూటరు, వెబ్ కెమెరా ఉన్నాయి. పిల్లలతో మాట్లాడడానికని.
గోడకి వివేకానందుడి నిలువెత్తు చిత్రపటం ఉంది. శాస్త్రి గారికి 20,000 పైన పెన్షన్ వస్తుంది. దానిలో సగం నెల నెలా తణుకులోని వృద్ధాశ్రమానికి ఇస్తారు. ఇంట్లోనే హోమియో క్లినిక్ నిర్వహిస్తూ రోగులకు ఉచితంగా మందులు కూడా ఇస్తారు. మనిషికి సాయపడని మానవ జన్మ వృధా అన్నది ఆయన హితోక్తి. కాసేపు మాస్టర్ దగ్గర ఉండి తర్వాత సెలవు తీసుకుని బాల్యమిత్రుడు యేసురత్నాన్ని కలవడానికి దళిత వాళ్ళకొచ్చాడు కిరణ్. పూరిపాకల స్థానంలో 2 గదుల బొమ్మరిల్లు లాంటి చిన్న చిన్న డాబాలు వచ్చాయి. తన చిన్ననాటి మిత్రుడు వెతుక్కుంటూ తన ఇంటికి వచ్చినందుకు యేసురత్నం చాలా సంబరపడ్డాడు. హై స్కూల్లో చదువుకున్నప్పుడు చేసిన అల్లరి పనులు, ఆటలు గుర్తుకు తెచ్చుకుని ఇద్దరూ మనసారా నవ్వుకున్నారు. ఉద్యోగరీత్యా బొంబాయిలో పొడి పొడి మాటలు, చిన్న చిన్న నవ్వులే తప్ప మనసారా నవ్వుకుని ఎన్నేళ్లయ్యిందో అని కిరణ్ అనుకున్నాడు. బ్రతుకు పోరాటంలో ప్రతివాడి ముందు వినయంగా సార్ సార్ హాయ్ హాయ్ అంటూ రోజులు గడుపుతున్న తాను హృదయపూర్వకంగా తృప్తిగా నవ్విన సందర్భం ఈ రోజే కదా అని యేసురత్నం కూడా భావించాడు. యేసురత్నం ఇంట్లో దేవతల మాస్కులు, కిరీటాలు, కత్తులు చూసి నాటకాలు వేస్తున్నావా అన్నాడు కిరణ్. జీవితమే పెద్ద నాటకమైపోయిందన్నా అన్నాడు యేసురత్నం. నేను మరి కొంతమంది కలిసి అమ్మవారి వేషాలు వేస్తున్నాం. నవదుర్గలని, మహిషాసురమర్దిని మహత్యం అని ప్రదర్శనలు ఇస్తున్నాం. ఓ 10 మంది వేషగాళ్ళం, డ్రమ్ములు వాయించేవారు నలుగురు, మొత్తం 14 మంది కలిసి ప్రదర్శనలు ఇస్తున్నాం. దేవీ నవరాత్రుల్లో, గణపతి నవరాత్రుల్లో మాకు అసలు ఖాళీ ఉండదు. ఆ 9 రోజులు ఎక్కడో ఒకచోట ప్రోగ్రాం ఉంటూనే ఉంటుంది. గ్రామదేవతల జాతరలో కూడా మా వేషాలు ప్రదర్శిస్తాం చెప్పాడు యేసురత్నం. ప్రోగ్రాంకి ఎంత ఇస్తారు? ఆసక్తిగా అడిగాడు కిరణ్. కొంతమంది ప్రోగ్రాంకి 10,000 ఇస్తారు, మరి కొంతమంది అయితే 8,000 ఇస్తారు. ప్రోగ్రాం మాట్లాడిన మధ్యవర్తికి కొంత ఇచ్చుకోవాలి. మిగిలింది పంచుకుంటే ఒక్కోరికి 700, 600 వస్తూ ఉంటుంది. చీపు లిక్కర్కి 100 రూపాయలు పోతుంది. మిగిలిందే చేతికి వస్తుంది అన్నాడు యేసురత్నం. అరే, చీపు లిక్కర్ తాగితే ఆరోగ్యం పాడవుతుంది కదా అన్నాడు కిరణ్. ఏం చేయమంటావు, చీపు లిక్కర్ తాగకపోతే అన్ని గంటలు డ్యాన్స్ చేయలేం కదన్నా నవ్వుతూ బదులిచ్చాడు యేసురత్నం. ఆ నవ్వులో బాధ ఉంది, నిస్సహాయత ఉంది, తరతరాలుగా దోపిడీకి గురవుతున్న వేదన ధ్వని కూడా ఉంది. మరి ప్రోగ్రాం లేనప్పుడు ఏం చేస్తావు? కూని పనికెళ్తా.
అది దొరక్కపోతే ఏదో ఒక పాదయాత్ర వెతుక్కుంటాం. అంటే? అర్థం కాక అడిగాడు కిరణ్. మొన్న ఒక రాజకీయ నాయకుడు పాదయాత్ర చేస్తూ తిరిగాడు. జనం కావాలంటే మా కాలనీ నుంచి 20 మంది వెళ్ళాం. రోజుకి 200 ఇచ్చారు. ఆయన యాత్ర అయిపోయాక ఇంకో ఆవిడ పాదయాత్రకి మన జిల్లాకు వచ్చింది. ఆ యమ్మకు పాదయాత్రలో ఆడవాళ్ళు ఎక్కువగా కావాలంటే మా వాళ్లే 30 మంది ఆడవాళ్ళు వెళ్ళారు. ఒక వారం రోజులు ఆ యమ్మ వెంట తిరిగారు. 4 డబ్బులు వచ్చాయి. 10 రోజులు తిండి గడిచిపోయింది. బ్రతకడానికి ఢోకా లేదన్నా ఏదో రకంగా బతికేస్తున్నాం. అది సరే, నువ్వెన్నాళ్ళుంటావు? అడిగాడు యేసురత్నం. ఈ రోజు రాత్రే వెళ్ళిపోతాను అని వీధి చివరి వరకు సాగనంపడానికి వచ్చిన యేసురత్నం జేబులో 2 1000 రూపాయల నోట్లు పెట్టి వేగంగా పంచాయతీ కార్యాలయం వైపు నడవసాగాడు కిరణ్. మంచి వాలీబాల్ క్రీడాకారుడైన యేసురత్నం 10వ తరగతి పూర్తవగానే కుటుంబ బాధ్యత నెత్తికెత్తుకోవడంతో క్రీడలకు దూరమయ్యాడు. యేసురత్నం వాలీబాల్ నెట్ మీదకి ఎగిరి బాల్ని షాట్ కొడితే ఎదురుపక్షం వారు బేజారెత్తిపోయేవారు. అతను కొట్టిన బాల్ని ఎత్తలేకపోయేవారు. కిరణ్ అలా నడుచుకుంటూ గోదావరి గట్టుకొచ్చాడు. గోదావరిలో నీరు బాగా తగ్గిపోయింది. గోదావరి గట్టుకు సమీపంలోనే ఎవరిదో స్వామీజీ ఆశ్రమం కనిపించింది. స్వామీజీ ఆశ్రమం బయట నిలబడి పావురాలకి మేత వేస్తున్నారు. 6 అడుగుల ఎత్తులో నెత్తిమీద ముడివేసిన జుట్టు, పెద్ద గడ్డం, మెడలో ఉసిరికాయలంతా పెద్ద పెద్ద రుద్రాక్షల మాల, మొహాన విభూతి రేఖలతో పాటు సన్నని చంద్రవంక ఉన్న స్వామీజీ ఆకుపచ్చ పట్టుచీరని పంచిగా కట్టుకున్నారు. ఆశ్చర్యపోయాడు కిరణ్ స్వామీజీ వేషం చూసి. గ్రామంలో తిరిగి తిరిగి 12 గంటలు అయ్యేసరికి వెంకటరెడ్డి ఇంటికి చేరుకున్నాడు కిరణ్. అప్పటికే ఇంటికి వచ్చిన వెంకటరెడ్డిని కిరణ్ కోసం ఎదురు చూస్తున్నాడు. ఇద్దరూ భోజనాలు ముగించాక స్వామీజీ గురించి అడిగాడు కిరణ్ వెంకటరెడ్డిని. ఆయన ప్రకాశం జిల్లాలో ఏదో పల్లెటూరులో చిల్లర కొట్టు ఉండేదిట. వ్యాపారంలో నష్టం రావడంతో ఊరు వదిలి కొన్నాళ్ళు కేదార్నాథ్, బద్రీనాథుల్లో ఉండి వచ్చాడట. ఉపన్యాసాలు చెప్పడానికి వచ్చిన స్వామి ఇక్కడ స్థిరపడిపోయారు. ఈయనకి ఇద్దరు పిల్లలు. అబ్బాయి ఇంజనీరింగు, అమ్మాయి మెడిసిన్ చదువుతున్నారు. ఇద్దరు మాజీ ముఖ్యమంత్రులు ఈయన శిష్యులు. తరచూ టీవీ చర్చల్లో పాల్గొంటారు. ఈ మధ్య కర్ణాటక రాష్ట్రానికి చెందిన ప్రజాప్రతినిధులు కూడా ఈయన దర్శనానికి వచ్చారు. యజ్ఞాలు, యాగాలు అంటూ భక్తుల నుండి విరాళాలు వసూలు చేస్తాడు. సంవత్సరంలో 2 సార్లు ఆశ్రమంలో నిప్పుల గుండం ఏర్పాటు చేసి భక్తులతో కలిసి స్వామీజీ నిప్పుల మీద నడుస్తాడు. ఈ నిప్పుల గుండం మీదుగా నడిస్తే భక్తుల కోరికలు వెంటనే నెరవేరుతాయని స్వామీజీ సామాజిక వర్గానికి చెందిన వారు టీవీల్లో, పత్రికల్లో ప్రకటనలు ఇచ్చి ఎంతో ప్రచారం చేస్తారు.
ఆశ్చర్యపోయాడు కిరణ్. మరి నిప్పుల మీద నడిస్తే కాళ్ళు కాలవా? అడిగాడు కిరణ్. నిప్పుల గుండం మీద నడిచే భక్తులు స్నానం చేసి తడిబట్టలతో వస్తారు. నిప్పులు బాగా చల్లారే స్థితిలో వేగంగా నిప్పుల మీద నడుస్తారు. అయినా ముందు జాగ్రత్తగా బర్ణాలు, ఆయింట్మెంట్లు, భద్రాచలం అడవుల నుంచి తెచ్చిన పసర్లు ఆశ్రమంలో ఉంచుతారు. ఓ సంవత్సరం 10 మంది భక్తులకు కాళ్ళు కాలి బొబ్బలెక్కాయి. దీని గురించి పత్రికల్లో వార్తలు వచ్చాయి. దానికి స్వామీజీ జవాబిస్తూ కొంతమంది నాస్తికులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం వల్లనే భక్తులు ఇబ్బందులు పడ్డారని చెప్పారు. ప్రతి ఏటా నిప్పుల గుండం మీద నడిచే భక్తుల సంఖ్య పెరిగిందే కానీ తగ్గలేదు. మనిషికి మానసిక అశాంతి ఏర్పడినప్పుడు ధార్మిక ఉపన్యాసాలు విని మానసిక ప్రశాంతత పొందేవారు. కానీ ప్రస్తుతం మనిషి పిల్లవాడికి కాన్వెంట్లో సీటు రావాలన్నా, పబ్లిక్ పరీక్షల్లో మంచి ర్యాంకు రావాలన్నా, మంచి ఉద్యోగం, పిల్లకు పెళ్ళి ఏది జరగాలన్నా స్వామీజీలు బాబాల్ని ఆశ్రయించే స్థాయికి దిగజారిపోయారు. వ్యాధులకు చికిత్స కోసం వైద్యుల దగ్గరకు వెళ్ళడం మానేసి స్వామీజీల చుట్టూ తిరుగుతున్నారంటే ప్రజల్లో మూఢనమ్మకాలు ఎంతగా పెరిగిపోయాయో తలుచుకుంటే బాధగా ఉంది. ఒక పక్క మన దేశం శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఎంతో ప్రగతి సాధిస్తుంటే, మరో పక్క నిప్పుల గుండం తొక్కడాలు, సంప్రదాయం పేరిట కర్రలతో బుర్రలు పగలగొట్టుకోవడం, ఈ కార్యక్రమాలు నిరాఘాటంగా జరుగుతూనే ఉన్నాయి. రాజకీయ నాయకులకు ప్రజల ఓట్లు కావాలే గాని వారి బాగోగులు అక్కర్లేదు కదా అన్నాడు రెడ్డి. నిజమే రెడ్డి, ప్రజలు కూడా నోటికి ఓటు అమ్ముకోవడం మానాలి. నిజాయితీ పరుల్నే నాయకులుగా ఎన్నుకున్నప్పుడు ఆర్థిక, రాజకీయ, సామాజిక దోపిడీ నుండి తమల్ని తాము రక్షించుకోగలరు. అప్పుడే ఆరోగ్యవంతమైన సమాజం ఏర్పడుతుంది కూడా అన్నాడు కిరణ్. అదే రోజు రాత్రి వెంకటరెడ్డి మోటార్ బైక్ మీద కిరణ్ని తాడేపల్లిగూడెం తీసుకొచ్చి కోణార్క ఎక్స్ప్రెస్ ఎక్కించాడు. బెర్త మీద పడుకున్న కిరణ్ని పల్లె పరిస్థితులు చుట్టుముట్టి నిద్ర రాకుండా చేశాయి. ఎంతో సంతోషంగా, ఆహ్లాదకరంగా ఉండే తన పల్లె కన్నీరు పెడుతోంది. గల్ఫ్ దేశాల్లో ఉపాధి ఎరచూపి లక్షలు వసూలు చేసి ఎంతోమంది జీవితాల్ని బుగ్గిపాలు చేస్తున్న మారీచుల ఆగడాలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. తన స్నేహితుల్లో కొద్దిమందే జీవితంలో స్థిరపడ్డారు. చాలామంది వయసు పైబడుతున్నా స్థిరం లేక బ్రతుకు పోరాటం చేస్తున్నారు. వీరిని ఆదుకోవాలి. అవును, తన పల్లెవాసుల జీవితాల్లో వెలుగు కిరణాలు ప్రసరింపజేయాల్సిన బాధ్యత తన వంటి వారిపై ఉంది. రెడ్డి కూడా తనకి చేదోడు వాదోడుగా ఉంటానని వాగ్దానం చేశాడు.
ఎవరో వచ్చి ఏదో చేస్తారని ఆశించడం సరైంది కాదు. తన పల్లెతల్లి కన్నీరు తుడిచి ఆ మొహంలో సంతోషరేఖలు విరబూసినప్పుడే తన జన్మకు సార్థకత. ముంబైలో తనకున్న 2 ప్లాట్లు అమ్మితే 2 కోట్లు పైనొస్తాయి. ఉద్యోగానికి వాలంటరీ రిటైర్మెంట్ పెట్టి అమ్మలాంటి పల్లెతల్లి ఒడిలో స్థిర నివాసం ఏర్పరచుకోవాలని నిర్ణయించుకున్నాక అతని మనసు తృప్తిగా ఉంది. కథ సమాప్తం. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.